హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు విష్ణుమూర్తి యొక్క కిరీటం మరియు పాదరక్షల మధ్య జరిగిన వివాదం గురించి చెప్పబోతున్నాను. చెప్పబోయే ముందు మీరు నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టండి. అయితే విష్ణుమూర్తి తలపై ఉన్న కిరీటం విష్ణుమూర్తి ధరించిన పాదరక్షలను చూస్తూ హేళనగా నవ్వుతూ ఇలా అందంట, నువ్వు ఎప్పుడూ కిందే ఉంటావు, నన్ను చూడు, నేనెప్పుడూ పైనే ఉంటాను అంటూ కించపరుస్తుంది. అప్పుడు యోగనిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఇదంతా విని పాదుకలతో ఇలా అంటాడు, పాదుకలారా, మీరు చింతించకండి, రామావతారంలో మిమ్మల్ని సింహాసనంపై కూర్చోబెట్టి పద్నాలుగు ఏళ్ళు రాజ్యపాలన చేయిస్తాను, కిరీటం యొక్క గర్వాన్ని అణిచివేస్తాను అని చెప్తాడు. ఆ కారణంగానే రామావతారంలో శ్రీరామచంద్రుడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు భరతుడిని అయోధ్యకి రాజుని చేస్తారు. కానీ భరతుడు దానిని తిరస్కరించి అన్నయ్య అయిన శ్రీరామచంద్ర ప్రభువుల వారి పాదాలను సింహాసనంపై పెట్టి సీతారాములు అరణ్యవాసం నుండి తిరిగి అయోధ్యకు వచ్చే వరకు రాజ్యపాలన చేస్తాడు. భరతుడు ఆ పాదుకలను నమస్కరించిన ప్రతిసారి కిరీటం సిగ్గుతో తలదించుకుంటుంది. అందుకే ఎప్పుడు కూడా ఎవరినీ చిన్నచూపు చూడకూడదు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. అవమానాలు, ప్రశంసలు, కష్టాలు, సుఖాలు వస్తూ పోతూ ఉంటాయి. కొంచెం ఓపికతో ఉంటే చాలు. జై శ్రీరామ్.